మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ నమస్కారం అండి. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకున్నారని అనుకుంటూ ఆ దుర్గాదేవి ఆశీస్సులు మన అందరిపైన పుష్కలంగా విరివిగా కురవాలని కోరుకుంటూ ఈరోజు ఇంకొక స్ఫూర్తిదాయకమైన మరొక కథను మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో అయితే తల్లిదండ్రులు వాళ్ళకున్న ఆర్థిక స్థాయిని బట్టి పాఠశాలల్లో చేర్పిస్తూ ఉంటారు. ఖరీదైన పాఠశాలలు కావచ్చు, అన్ని సౌకర్యాలు, సదుపాయాలు, రవాణా సౌకర్యాలు అందుబాటులో ఉన్న పాఠశాలల్లో చేర్పిస్తూ ఉంటారు. అయితే పూర్వం ధనిక పేద అనే తారతమ్యం లేకుండా పిల్లలందరినీ గురుకులాల్లో చేర్పించేవాళ్ళు. రైతు పిల్లలు కావచ్చు, ఉద్యోగస్తుల పిల్లలు కావచ్చు, మంత్రి గారి పిల్లలు కావచ్చు, చివరికి మహారాజు గారి పిల్లలు కూడా కావచ్చు. వాళ్ళందరూ కలిసి పూర్వం గురుకులాల్లో ఒక గురువు గారి దగ్గర విద్యను అభ్యసించేవాళ్ళు. అలా విద్యను అభ్యసిస్తూ ఉన్నప్పుడు ఒక గురువు గారు తన చాతుర్యంతో తన పిల్లలకు తెలివైన విద్యార్థి ఎవరు, ఉత్తమమైన విద్యార్థి ఎవరు అనే విషయం గురించి తెలియజేసేదాన్ని సంబంధించిందే ఈ చిన్న కథ. ఇప్పుడు మాట్లాడుకుందాం. అనుకున్నట్టుగానే పూర్వం ఒక గురుకులంలో ఒక గురువుగారు కొంతమంది విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ ఉంటాడు. ఆ విద్యార్థుల్లో ధనికులు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద పదవులు ఉన్నవాళ్ళు అందరి పిల్లల్ని ఆ గురుకులంలో చేరుస్తారు. అయితే అక్కడ అందరూ సమానమే. వాళ్ళ వ్యక్తిగత స్థాయిని బట్టి కానీ స్తోమతను బట్టి కానీ విద్యార్థులకు విద్యాబోధ అనేది జరగదు. అందరూ సమానమే, అందరూ ఒక్కటే అన్న నినాదంతో విద్యాబోధ జరుగుతూ ఉంటుంది.
అక్కడ చదువుకుంటున్న విద్యార్థులందరూ చాలా తెలివైన వాళ్ళు. నిజమే, ఆ గురువుగారి శిక్షణలో అందరూ తెలివైన వాళ్ళుగా తయారవుతారు. అందరి విద్యార్థులు దాదాపు 80% మార్కులకు పైనే తెచ్చుకుంటున్నారు. కానీ ఇద్దరు విద్యార్థులు మాత్రం 95, 96, ఒక్కోసారి 100% మార్కులు కూడా సంపాదించుకునేవాళ్ళు. ఆ గురువుగారు ప్రతి నెల గడిచిన నెల చదువు ఎంతవరకు సాగింది, పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు అన్న విషయం పైన ఇప్పటిలోలాగే అప్పుడు కూడా పరీక్షలు పెట్టేవాడు. పరీక్షలు పూర్తయిన తర్వాత వాళ్ళు ఏ విధంగా రాశారు అన్న దాన్ని బట్టి మార్కులు ఇవ్వడం జరిగేది. తరువాత 1-2 రోజులు విశ్రాంతి కూడా ఇచ్చేవారు. విశ్రాంతి తరువాత ఆ బడి పునఃప్రారంభమయ్యేది. ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంటుంది ప్రతిసారి. అది ఏంటంటే, అధిక మార్కులు వచ్చిన విద్యార్థిని ప్రశంసించడమే కాకుండా ఉత్తమ విద్యార్థి అనే ప్రశంసా పత్రాన్ని కూడా ఇచ్చేవాడు. అయితే ఈ ఉత్తమ విద్యార్థి అనే ప్రశంస ప్రతిసారి ఆశ్చర్యంగా ఒక విద్యార్థికే దొరుకుతుంది. 80% వరకు మార్కులు సంపాదించుకున్న విద్యార్థులైతే వాళ్లకు రాదు. ఎందుకంటే మార్కులు మొదటి ఇద్దరితో పోటీ పడలేరు కాబట్టి వాళ్లకు రాకపోవచ్చు. కానీ ఒక్కొక్కసారి మొదటి విద్యార్థికి అన్ని విషయాల్లో కలిపి ఒక 4-5 మార్కులు ఎక్కువ వచ్చేది. ఒక్కొక్కసారి రెండవ వాడికి అన్ని విషయాల్లో కలిపి 4-5 మార్కులు ఎక్కువ వచ్చేది. మార్కులు ఎవరికి ఎక్కువ వచ్చినా ప్రతిసారి మాత్రం ఉత్తమ విద్యార్థి రెండవ వాడే. మరి ఆ విషయం మిగిలిన పిల్లలకు అర్థం కాలేదు. మార్కులు ఎక్కువ వచ్చిన సందర్భంలో రెండవ వాడిని ఉత్తముడుగా, ఉత్తమ విద్యార్థిగా ప్రశంసించడం న్యాయమే. కానీ వాడికన్నా 4 మార్కులు ఎక్కువ వచ్చిన మొదటి విద్యార్థికి ఉత్తమ విద్యార్థి అనే ప్రశంస ఒకసారి కూడా రాకపోవడం ఈ విద్యార్థులకు అర్థం కాలేదు. కానీ ధైర్యం చేసి అడుగుతామనుకుంటే ధైర్యం చాలేదు. మరి మార్కులు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండవ వానికే ఎందుకు ఉత్తమ విద్యార్థి అనే ప్రశంసను ఇస్తున్నాడు అన్న విషయాన్ని మరొక అంకంలో మరొక రోజు మాట్లాడుకుందాం. అంతవరకు మనమందరం కలిసికట్టుగా ఒక ఉద్యమంలాగా తెలుగును తెలుగులోనే మాట్లాడతాం. నమస్తే అండి.